జర్నలిజానికి మార్గదర్శిగా నిలిచారు అని రామోజీరావును సూర్యాపేట జర్నలిస్టులు కొనియాడి రామోజీ చిత్రపటానికి ఘనంగా నివాళులర్పించారు. సూర్యాపేట జిల్లా కేంద్రంలోని వాణిజ్య భవన్ సెంటర్లో ఆదివారం రామోజీ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. యూనియన్లకు అతీతంగా నిర్వహించిన ఈ కార్యక్రమంలో సీనియర్ జర్నలిస్టులు వజ్జే వీరయ్య, డాక్టర్ బంటు కృష్ణ మాట్లాడుతూ జర్నలిజం స్కూల్ను స్థాపించి ఎందరో జర్నలిస్టులను తీర్చిదిద్దిన గొప్ప వ్యక్తి రామోజీరావు అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో వివిధ సంఘాల జర్నలిస్ట్ నాయకులు, print and electronic, cable channels, photo, video, camera జర్నలిస్టులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
పట్టుకోకండి సార్, పట్టుకోకండి.
జోహార్లు రామోజీరావు గారికి, జోహార్లు రామోజీరావు గారికి, జోహార్లు రామోజీరావు గారికి. అమర్ హై రామోజీరావు, అమర్ హై రామోజీరావు, అమర్ హై రామోజీరావు.
జోహార్లు రామోజీరావు గారికి, జోహార్లు రామోజీరావు గారికి, జోహార్లు రామోజీరావు.
వీడియో అడ్డమైతుంది ఇది.
అడ్డమే తీయాలన్నా.
ఓకే.
జోహార్లు రామోజీరావు, జోహార్లు రామోజీరావు గారికి, జోహార్లు రామోజీరావు గారికి. అమర హై రామోజీరావు, అమర హై రామోజీరావు.
రామోజీరావు గారు అనే కవర్ కావాలి. ఏంటి ఏంటి?
జరుగు, జరుగు, జరగాలి ఇక.
వీరన్న తర్వాత మాట్లాడు.
రైట్.
వీరన్న.
నువ్వు నిలబడనా, దగ్గరికి వెళ్ళు.
చూడండి.
ఫోన్ ఆటు.
మీరు నివాళులు ప్రత్యేకంగా
కొన్ని V3 బాగా పెడుతుండగా దండం. నేను పోతా, ఆడ వేసిపోతా.
ఓకే, ఓకే, వెళ్ళండి.
సైడ్ ఉండే.
లక్ష్మణ గారు చూడండి.
బిఎల్ గారు చూడండి కొంచెం.
నెక్స్ట్.
Photo photo video video
అన్న, ఫోటో కూడా కొట్టండి అన్న అల్లనే.
మధ్యలో వస్తుంది రెడ్డి గారు.
గా ఉన్నటువంటి రామోజీరావు గారు అకాల మరణం చెందడం జర్నలిజానికి తీరని లోటు. ఆయన ప్రజల సమస్యలను ప్రభుత్వ దృష్టికి తీసుకుపోయేందుకు పత్రికా రంగం ఏ రకంగా ఉపయోగపడుతుందో అని చెప్పి గుర్తించి తెలుగు జర్నలిజాన్ని అత్యంత ఉన్నత శిఖరాలకు తీసుకుపోయి ప్రజల సమస్యల పరిష్కారానికి ముందడుగు వేసిన వారిలో రామోజీరావు గారు ఒకరు. ఆయన మరణం తెలుగు రాష్ట్రాలలో తెలుగు జర్నలిజానికి ఎల్లలేని చరిత్ర తీసుకొచ్చిన చరిత్ర నుంచి ఆయన మనకు దూరమైన తీరు బాధాకరం. ఆయన స్ఫూర్తితో ఆయన చూపించిన మార్గంలో వందలాది మంది వేలాది మందిగా తయారై ప్రజల సమస్యల కోసం పరిష్కారం నిమిత్తం తన వార్తల ద్వారా, తన పత్రిక ద్వారా ప్రభుత్వ దృష్టికి తీసుకుపోయి పరిష్కరించిన గొప్ప మేధావి ఆయన. ఒకే రంగం కాదు, ఏ రంగం ఎంచుకున్నా కానీ ఆ రంగంలో తన ఆయన ముద్ర వేసుకొని భావితరాలకు స్ఫూర్తిదాయకంగా నిలిచిన గొప్ప వ్యక్తి రామోజీరావు గారు. నలుగురు నడిచిన బాటే కాదు, నేను నూతన ఒరవడిలో నడిచి నలుగురికి దిక్సూచిగా ఉండాలనే తపనతోటి ముందుకు సాగిన ఆయన ఈ జర్నలిజానికి దిక్సూచిగా ఉంటారని చెప్పి, జర్నలిజం ఉన్నత కాలం, పత్రికా రంగం ఉన్నత కాలం, పాత్రికేయులు ఉన్నత కాలం కూడా ఆయన చేసిన సేవలను గుర్తుంచుకోవడమే కాదు, ఆయన చూపించిన మార్గంలో ముందుకు సాగి అద్భుతమైన విజయాలు సాధించేందుకు వారు ఆదర్శంగా నిలుస్తారని చెప్పి తెలియజేస్తూ, వారి మరణం ఈ తెలుగు జర్నలిజానికే కాదు, ప్రపంచవ్యాప్తంగా కూడా పాత్రికేయ రంగానికి, వృత్తికి ఆయన లేని లోటు తీరందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఇదే క్రమంలో మన సూర్యాపేట జిల్లా కేంద్రంలో కూడా ఆయన మార్గంలో నడిచినటువంటి పత్రిక ఈనాడు. ఈనాడు కార్యాలయం నిర్మాణం పురుడు పోసుకున్న నాటి నుంచి కూడా సూర్యాపేట వివిధ రంగాలలో అభివృద్ధి చెందడానికి దోహదపడిందని చెప్పడానికి కూడా అతిశయోక్తి లేదని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. ఏది ఏమైనా రామోజీరావు గారి మరణం తెలుగు పత్రికా రంగానికి తీరని లోటు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, వారి ఆశయాన్ని కొనసాగించే క్రమంలో పాత్రికేయులు అందరూ కూడా మున్ముందుకు సాగాలని చెప్పి ఆకాంక్షిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
జర్నలిజం విలువలను, సమయ పాలన, క్రమశిక్షణకు మారుపేరుగా నిలిచిన జర్నలిజం మొఘల్ మన మధ్యన లేకపోవటం, అకాల మరణం చెందడం చాలా బాధాకరం. ఆయన తెలుగు భాషను పరిరక్షించడానికి, సంస్కృతి సంప్రదాయాలను కాపాడటానికి, జర్నలిజం ద్వారా అనేక మందికి, వేలాది మందికి ఉపాధి కల్పించడానికి రామోజీరావు గారు ఎనలేని కృషి చేశారు. తెలుగు జర్నలిజాన్ని నూతన ప్రపంచవ్యాప్తంగా నూతన పోకడలతోని కలర్ ప్రింటింగ్ తీసుకొచ్చి, ట్యాబ్లెట్స్ వ్యవస్థను తీసుకొచ్చి 5 గంటల కల్లా పాఠకునికి వేడి వేడి వార్తలు అందించడంలో ఆయన అపారమైన కృషి ఉన్నది. ఆయన తన సైకిల్ ద్వారా తొక్కుతూ కూడా జర్నలిజం విలువలను కాపాడిన వ్యక్తి. అలాంటి వ్యక్తి ఈనాడు మన మధ్యన అకాల మరణం చెందడం తీరని లోటు. ఇప్పటికైనా మనం రామోజీరావు గారి ఆశయ సాధన కోసం కృషి చేయాలని, జర్నలిజం విలువల్ని కాపాడుతూ జర్నలిస్టులుగా మనకు ఒక సుస్థిర స్థానం రావడానికి ఒక కారకుడైన, ఒక పునాది అయిన జర్నలిజం రామోజీరావు గారిని నిత్యం స్మరించుకుంటూ ఆయన బాటలో నడవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాను.